హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, కాటన్ శారీస్ మనం పాడైపోయినప్పుడు పక్కన పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా రీయూస్ చేసుకోవచ్చు. అలాంటి రీయూస్ ఐడియాస్లో మన ఛానల్లో చాలా మంచి మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి. ఇది కూడా ఒక మంచి ఐడియాని ఇప్పుడు చూపించబోయే వీడియోలో కూడా చూడండి. వీడియో నచ్చితే చక్కగా లైక్ చేయండి, అలాగే మంచి కామెంట్స్ తెలియజేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ఇక్కడ నేను పాత కాటన్ శారీ, ఇది ఒక చిన్న ముక్క అండి. శారీ కూడా మొత్తం అవసరం లేదు. ఈ చిన్న ముక్కతో ఏం చేస్తావక్క అంటారేమో, చూస్తూ ఉండండి. ముందుగా 1 మీటర్ దాకా పొడవుండే కాటన్ శారీని తీసుకుందాము. 1 మీటర్ అయితే చాలు. కరెక్ట్గా 1 మీటర్ ఉండేటట్టు కొలిచి తీసుకోవాలి. ఇలా 1 మీటర్ క్లాత్ని తీసుకొని ఇక్కడ కట్ చేసుకుందాం. అంటే మనకి వెడల్పు వచ్చేసి 1 మీటర్ ఉండాలి. పొడవు అనేది శారీ మామూలుగా ఎంత లెంత్ ఉంటుందో అంత పొడవు అయితే తీసుకుంటే చాలు. ఇది శారీ లెంత్ అయితే ఉంచేసాను, మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. తర్వాత అటు చివర ఇటు చివర వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అటు చివర ఇటు చివర. ఈ పొడవు అనేది అలాగే ఉంచేసాను, వెడల్పు మాత్రం 1 ఇంచు తీసుకున్నాను. ఇటు చివర ఇలా ఫోల్డ్ చేయండి. అలాగే అటు చివర కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి.
ఇలా కుట్టిన
అంచులు తర్వాత ఇదిగోండి ఇటు చివర కుట్టేశాను, అలాగే ఇటు చివర కూడా అంచులు అనేది ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఆ తర్వాత ఏం చేయాలి అంటే ఒకవైపు ఏదో ఒకవైపు వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. ఏదో ఒకవైపు అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ ఇదిగోండి ఇంత ఇంత తీసుకొని కుట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ లోపల మనం ఏదైనా ఒకవైపు ఏదో ఒకవైపు ఇదిగోండి ఇలా పరిచి చూపిస్తున్నాను మీకు.
ఎలా అంటే
ఇలా ఇంతవరకు ఇలా పెట్టి కుట్టాలి. ఈ లోపల మనం కర్ర కానీ ఏదైనా రాడ్ కానీ పెట్టుకోవడానికి వీలుగా అలా ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టాం కదా. ఆ తర్వాత ఇక్కడ ఇదిగోండి ఇలా కుట్టేశాను, చూసారు కదా. ఆ తర్వాత దీన్ని వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేయాలి. కింద నుంచి పట్టుకొని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడ దాకా రావాలంటే ఫోల్డ్ ఇక్కడ దాకా, ఈ కుట్టుంది చూసారా, అక్కడ దాకా రాకూడదు. కుట్టుకి ఒక 2 ఇంచెస్ కిందకి వచ్చేటట్లుగా పెట్టుకొని కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేయాలి, చూసారు కదా. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఎక్కడ దాకా వచ్చిందో చూసారు కదా. మనం పైన ఒక కొద్దిగా ఫోల్డ్ చేసి కుట్టాం కదా, అక్కడ దాకా వెళ్ళకుండా ఫోల్డింగు దానికి 2 ఇంచెస్ కిందగానే ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చింది చూసారు కదా. ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఏం చేయాలి అంటే, ఆ తర్వాత దీన్ని ఇక్కడ నేను ఎలా రెడీ చేస్తున్నానంటే, ఇది ఒక పళ్ళాలు కానీ లేకపోతే మనం ఏదైనా పెద్ద పెద్ద బుక్స్ కానీ కూడా పెట్టుకునే విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పళ్ళాలు అయితే చూపిస్తున్నాను. ఇలా మనం పళ్ళాలు ఎక్కువ పళ్ళాలు ఉన్నప్పుడు స్టాండ్ కూడా సరిపోనప్పుడు ఇలా క్లాత్తో కూడా కుట్టుకొని రెడీ చేసుకోవచ్చు. స్టాండ్ కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, అదే 1 మీటర్ క్లాత్తో ఈజీగా మనకి పని అయిపోతుంది.
ఇలా పళ్ళాలనేది పేర్చుకోవాలి. ఆ చివర ప్లేస్లో గరిటెలు వస్తాయి. గరిటెలు కానీ ఏదైనా పొడవాటి వస్తువులు ఏవైనా కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి ఆదులు అనేది చూసుకున్నాం కదా. ఈ ప్లేట్కి ప్లేట్కి మధ్యలో మనం ఇలా లైన్ అనేది మార్క్స్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ వరకే చేయాలి, పై దాకా వెళ్ళకూడదు, కింద దాకా వెళ్ళొచ్చు. ఇలా కింద దాకా వెళ్ళొచ్చు కానీ పై దాకా వెళ్ళకూడదు, ఎందుకంటే లోపల కర్రగానే ఏదో ఒకటి పెడతాం కదా, అక్కడ మనం పైన ఫోల్డ్ చేసిన కుట్టిన ప్లేస్లో అలా కింద దాకే లైన్ మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, లైన్ అనేది ఇక్కడ దాకే వచ్చింది, పై దాకా రాలేదు, ఇక్కడ దాకే. మళ్ళీ దీనికి మధ్యలో మళ్ళీ లైన్ ఇక్కడ దాకే, మళ్ళీ దీనికి కూడా సేమ్ ఇక్కడ దాకే. ఇలా కుట్టు వేసేసుకోవాలి ఫస్ట్. అవి మనకి పాకెట్స్ లాగా రెడీ.
ఇక్కడ మనం మార్కింగ్ చేసిన ప్లేసెస్లో కుట్టు అయితే వేసేసాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చాపీస్తో మార్కింగ్ చేశాను కదా, వేసేసాను. చాపీస్తో మార్కింగ్ చేసిన ప్రతి ఒక్క ప్లేస్లో కూడా కుట్టు అయితే వేసేసాను. ఇక్కడ కూడా కుట్టు వేసేసాను. ఇవన్నీ కూడా మనకి ప్లేట్సే కాదండి, బుక్స్ పెట్టుకోవచ్చు, ఇంకా చాలా వస్తువులు అయితే చక్కగా పెట్టుకోవచ్చు, ఎక్కువ కూడా పడతాయి అన్నమాట. తర్వాత ఈ చివరి కూడా క్లోజింగ్ చేసుకోవాలి. అది కూడా ఇక్కడి నుంచి పైదాకా రాకూడదు, ఎందుకంటే లోపల మనం ఈ హోల్ అనేది ఇలాగే ఉండాలి. ఇక్కడి నుంచి ఈ కింద దాకా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మాత్రమే. ఇటు సైడ్ కూడా సేమ్ అదేవిధంగా ఇక్కడి నుంచి పైదాకా రానివ్వకండి. ఇక్కడి నుంచి ఇదిగోండి కరెక్ట్గా ఇక్కడి నుంచి ఈ చివరి దాకా కుట్టు వేసేసేయండి. నేనైతే వేసేసాను, రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని చక్కగా ఇలా పాకెట్స్లా ఉన్నాయి కదా, ప్లేట్స్ పెట్టుకోవచ్చు, బుక్స్ పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలవి ఏవైనా కూడా చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. చాలా వస్తువుల్ని ఇందులో మనం ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇది ఎక్కడైనా తగిలించుకోవాలి అంటే ఎట్లాగా మరి ఇలాంటి పైప్స్ మన ఇంట్లో ఉంటానే ఉంటాయి కదండి, వాటిని ఇదిగోండి ఈ ప్లేస్ ఇక్కడ పైన మనం హోల్లా కుట్టుకున్నాం కదా, ఆ పైన ప్లేస్లో వీడియోలో చూపించినట్టు ఇలా ఎక్కించుకోవాలి. ఆ పైప్ అనేది ఉందనుకోండి ఎక్కడైనా కూడా ఈజీగా ఇది సెట్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇట్లా ఇలా చక్కగా ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఇలా మనం నిలబెట్టుకోవాలి గోడకు కానీ ఎక్కడైనా మేకులు కానీ ఏమన్నా ఉంటే ఆ ప్లేసెస్లో.
చూసారు కదా ఫ్రెండ్స్, గోడకు తగిలిస్తే ఎంత చక్కగా ఉందో. ప్లేట్స్ పెట్టుకోవచ్చు, గరిటెలు పెట్టుకోవచ్చు, బుక్స్ పెట్టుకోవచ్చు, ఇంకా రకరకాలుగా బట్టలు పెట్టుకోవచ్చు, ఏమైనా కూడా చక్కగా పెట్టుకోవచ్చు అండి. వీడియో నచ్చితే చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, లేదంటే మంచిగా కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.